ఎంత బతి మనం ఒప్పుకోవట్లేదు అసలు ఏం జరిగిందో చెప్పరా అంతా బ్రోకర్ గాడి వల్ల వచ్చింది మన కుర్రాళ్ళ చేతికి డ్రగ్స్ ఇచ్చి పంపించాడు అమ్మ సరుకుని వీళ్ళ చేతికిచ్చి యానంకి పంపించాడు ఈ ఎదవడు వాణ్ణి నమ్ముకుని వెళ్ళారు ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూడండి ఒక ప్రాణం పోయింది అవును ఆ మత్తు పదార్థాల కోసం వచ్చిన వాడు ఇంకెవడో వాడు విష్ణుని చంపి తీసుకెళ్లిపోయాడు అక్కడే ఉన్నాడు కాబట్టి వీడి ఇరుక్కున్నాడు అంత చేతి తట్టిపోయింది రండి కూర్చోండి రండి శివశేఖర్ గారు బాధపడకండి బాబు అయ్యా ఊరుకోండి ఏ అయ్యా ఎలా రేవతి నువ్వు వెళ్ళి కాఫీ తీసుకోండి ఇప్పుడే తాగి వచ్చాను ఊరుకోండి అయ్యా ఒక కాఫీ తాగితే ఏమీ కాదు నువ్వు తీసుకురా తీసుకోండి పోస్తానండి అయ్యా ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను నాకంటే ఇక్కడ ఎవరున్నారు కొట్టిన అమ్మేసి వెళ్ళిపోతున్నానండి చివరిసారిగా మిమ్మల్ని అందరిని చూసి వెళ్దామని వచ్చాను ఎవరు లేరన్నారు మరి ఎక్కడికి వెళ్తారు బెజవాడలో నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు వస్తానండి ధైర్యంగా ఉండండి జాగ్రత్తగా వెళ్ళిరండి ఒక్క విషయమే నాకు అర్థం కావట్లేదండి వాళ్ళిద్దరూ ఒక్క తల్లి బిడ్డలాగా పెరిగారు కదండి మరి అలాంటప్పుడు నా విష్ణుని చంపడానికి కార్తిక్ ఎలా మనసు వచ్చిందని నాకు అర్థం కావట్లేదండి ఏంటండి మీరు అదే నమ్ముతున్నారా పోలీసు వాళ్ళు చెప్పింది అదే కదండి వాళ్ళు అలాగే అంటారండి ఏంటండి మీరు నేను పక్క నుండి చూసామా ఇద్దరు ఒకే రూమ్ ఉన్నారు ఒకడు చనిపోయాడు ఎవరు అనుభవించి ఉంటారు ఏదో జరిగిపోయింది నా బాబు తిరిగి వస్తాడేంటి బయలుదేరుతాను సార్ కూర్చున్నావు తినడానికి రావా వెళ్ళొస్తాను వాడు మన ఇంటికి వచ్చి మన కార్తీక్ ని హంతకుడు అంటానికి వాడికి ఎంత ధైర్యం నాకు వచ్చిన కోపానికి కాచిన పని వాడు మొహాన పోసేదాన్ని నువ్వు చూస్తానే ఉండిపో అంతకు మించి ఏమి చేయకు నాకు ఆయన మాట్లాడింది కొంచెం ఓవర్ గానే అనిపించింది కానీ పెద్ద ఆయన ఏదో అనిపించింది మాట్లాడి ఉండొచ్చు కదా నాకు అలా అనిపించలా విష్ణు చావు గురించి వాడి ఖచ్చితంగా ఏదో తెలిసి ఉంటుంది నువ్వలా ఆలోచిస్తూ కూర్చో ముందు నేను ఏదో ఒకటి చేస్తా చూడు వచ్చి తిను ఇక్కడికి ఎందుకు వచ్చారు ఎవరైనా చూస్తారు నేను వెళ్ళి సభ్యులు ఉంటారు కరగడ్డ తర్వాత మీరు రెండు అన్న చాలా విషయాలు మాట్లాడాలి ఆ రోజు మీతో జరిగింది మొత్తం చెప్పలేదు వాణికి ఏమైనా అని భయపడ్డాను కానీ ఇప్పుడు వాడి ప్రాణాలతో లేదు నన్ను కూడా చంపుతారని భయంగా ఉంది ఎవర్రా వాణి చెప్పు చావు జ్యోతి ఇంట్లో ఉన్న అమ్మాయిని విష్ణు ప్రేమించాడు మరి విడికి విడికేంట్రా కనెక్షన్ ఆ ముసలుడికి విడి రా ఏమిచ్చాడు విష్ణు కోటని జ్యోతికి రాసి ఇచ్చేశాడు ఆ డబ్బులు తీసుకొని ఊరికెళ్ళిపోతున్నాడు ఏంట సంబంధంకర్ పెట్టారు జ్యోతికి అప్పించాను నీకు నీకు ఎంత కావాలో తీసుకోవాలి ఏదో డబ్బు కాసపడి చేశాడు వాళ్ళకి నేనే విష్ణుని చంపాను జ్యోతే చంపమన్నాడు ఏమైంది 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 చూడండి కార్తిక్ ఆ జ్యోతే వాడే కత్తి ఇచ్చాడు ఆ రోజే నేను మనం చంపేసి ఉండాల్సిందే కానీ చంపలేదు కార్తిక్ ని ఎలాగైనా బ్రోకర్ గడి బయటికి తీసుకొస్తాడని నాకు తెలుసు కానీ అమ్మాజీ నుంచి కూడా కార్తిక్ ని కాపాడాలి అమ్మాజీ జ్యోతి కొడుకొచ్చాడు వచ్చాడు నేను మీకు తెలుసు అనుకుంటాను నేను కార్తీక్ వాళ్ళ నువ్వు తెలుసు నీ అబ్బా తెలుసు విషయం ఏంటో చెప్పు అమ్మాజీ చిన్నప్పటి నుంచి మమ్మల్ని చూస్తున్నారు ఎప్పుడు మేము మీ విషయంలో తలదోర్చలేదు ఏదో మా పాటికి మేము బతుకుతున్నాం ఇప్పుడు మీరు మా తమ్ముడి మీద చాలా కోపంగా ఉన్నారు వాడు చదువుకునే కుర్రాడు జరిగిన విషయానికి వాడికి ఏ సంబంధం లేదు నీ తమ్ముడు వాడు ఫ్రెండేగా సరుకు తీసుకెళ్ళింది మరి లేదు నా అమ్మాయి కూడా అండి అందరూ కలిసి వాడిని ఇరికించారు వాడికి పాప ఏమీ తెలీదు అమ్మాజీ సరుకు కోసం వచ్చిన వాడు విష్ణుని చంపేసి నా తమ్ముడు కొట్టేసి వెళ్ళిపోయాడు మీకు కావాల్సిందే మీ సరుకు నాకు కావాల్సింది నా తమ్ముడు మీ సరుకు ఎక్కడ ఉందో నాకు తెలుసు అది నేను చెప్తాను కానీ మీరు నా తమ్ముడు మాత్రం ఏమీ చేయకూడదు మదన్ అనేవాడు మీ సరుకు అన్నేసి డబ్బుతో పారిపోతున్నాడు మదన విష్ణు షాప్ చూసుకునేవాడు కోసం విష్ణుని చంపేశాడు లేట్ చేయకండి వాడు పారిపోతున్నాడు ఎక్కడికి వాళ్ళ ఊరు వెళ్ళిపోతున్నాడు అమ్మాజీ నేను చెప్పాల్సింది చెప్పేశాను నా తమ్ముణ్ణి ముందు చేతికి రాని చూద్దాం లేట్ సేయదు పాపం కదా అవున ఎవరు ఎవరు కావాలి అయితే మాట్లాడాలి మీతో కొంచెం మాట్లాడాలి మళ్ళీ ఫోన్ చేస్తాను లోపల బాండి బాడే కూచో లేదు పర్వాలేదు ముందు కూసో చెప్తాను కూసో కూసో అది ఉండొస్తాను ఏంటి రేవతి వచ్చింది రేవతి మీతో ఐదు నిమిషాలు కూర్చోమా ఇప్పుడే వచ్చేస్తాను లేదు చూసుకుని వచ్చేస్తాను మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడదాం